అందరికీ నమస్కారం. ముక్తేశ్వరం అనే పుణ్యక్షేత్రాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. అమలాపురం సమీపంలో అయినవిల్లి మండలంలోని ముక్తేశ్వరం అనే గ్రామాన్ని క్షణముక్తేశ్వరం అని కూడా అంటారు. ఈశ్వర ఆలయాలలో ఇది చాలా ప్రాచీనమైనది. ప్రతి క్షణం ముక్తిని ప్రసాదించే శక్తి కలిగిన ఈశ్వరుడు కొలువయ్యాడు. కాబట్టి ఈ గ్రామానికి క్షణముక్తేశ్వరం అనే పేరు ప్రసిద్ధమైంది. శ్రీరాముడు తన పరివారంతో పుష్పక విమానంలో ఈ క్షేత్రానికి విచ్చేసి అక్కడ ఛాయా సోమేశ్వరుని అభిషేకించి పుణ్య గౌతమి గోదావరిని దాటగానే పుష్పక విమానం ఆకాశంలో నిశ్చలంగా నిలిచిపోయింది. అక్కడ ఏదో దివ్యక్షేత్రం ఉందని శ్రీరాముడు గ్రహించి పరిశీలించగా పుట్టలో జ్యోతిర్లింగం, సమీపంలో పరమేశ్వరుని ధ్యానిస్తూ ఒక యోగిని కనిపించింది. శ్రీరామచంద్రుడు ఆయన రాకతో తనకు మోక్షం లభించిందని సంతోషించి ఆ యోగిని తన వృత్తాంతాన్ని శ్రీరామునికి వివరించింది. ఆమె శాపగ్రస్తమైన శ్రమణి. మూడవ మహాయుగంలోని త్రేతాయుగంలో ఉత్కళ దేశంలో జయభద్రుడు అనే బ్రాహ్మణుని భార్య శ్రమణి. ఆమె అందచందాలకు మోహితుడైన విశ్వనాథుడు అనే గంధర్వుడు జయభద్రుడు లేని సమయంలో అతని రూపంలో శ్రమణితో సంభోగం జరిపాడు. ఈ విషయం గ్రహించిన జయభద్రుడు తన తపోబలంతో విశ్వనాథుణ్ణి భస్మం చేశాడు. భార్యపై విరక్తి చెంది చండాలినిగా జీవించుమని శపించాడు. అప్పుడు తన మామగారిని వేడుకొనగా జరిగిన దుశ్చర్యను గ్రహించి శ్రమణిని గౌతమీ తీరానికి తీసుకొని వచ్చి ఈ పవిత్ర జలాలలో స్నానమాచరించు అన్నాడు. ఆ తీరంలోనే జ్యోతిర్లింగంగా వెలసిన పరమేశ్వరుని స్మరిస్తూ శ్రమణి ఘోర తపస్సు చేయడం ఆరంభించింది. త్రేతాయుగంలో పరమాత్ముడు శ్రీరామునిగా అవతరించి నీకు దర్శనం ఇవ్వగానే మోక్షం పొందుతావని ఆమె మామగారు చెప్పి ఆశ్రమానికి వెళ్ళిపోయారు. తన వ్యథనంతా శ్రమణి శ్రీరామునికి వివరించింది. అప్పుడు శ్రీరాముడు శంకరుని స్తుతించగా లింగము నుండి శంకరుడు ఉద్భవించాడు. శ్రీరాముని కోరిక మేరకు పరమేశ్వరుడు క్షణకాలంలోనే ఆమెను శాపవిముక్తి చేశాడు. ఆమె జ్యోతిర్లింగములలో ఐక్యమైంది. అప్పటి నుండి ముక్తికాంతా సమేతుడై క్షణముక్తేశ్వర స్వామిగా ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు కొలువై ఉన్నాడు. ఇక్కడికి చేరుకోవాలి అంటే అమలాపురం నుండి ముక్తేశ్వరం వెళ్ళడానికి బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. ధన్యవాదాలు.